టు స్టే అవే ఫ్రమ్ డ్రగ్స్ జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ క్లబ్ ఆధ్వర్యంలో చిత్రలేఖనం పోటీలు రాబో రోజుల్లో మాదక ద్రవ్యాలను నిర్మూలించేది నేటితరం విద్యార్థులే సిరిసిల్ల జిల్లా ఎస్పి అఖిల్ మహాజన్ రాజన్న సిరిసిల్ల జిల్లా యాంటీ డ్రగ్స్ క్లబ్స్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో కళాశాలల్లో పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలన వాటి వినియోగం ద్వారా కలిగే అనర్థాల పట్ల యువతలు అవగాహన పెంపొందించడం కోసం చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం జరిగింది అందులో భాగంగా ఈరోజు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డితో కలిసి పట్టణ కేంద్రంలోని శ్రీ చైతన్య పాఠశాల వికాస్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన పోటీలకు ముఖ్య అతిథిగా హాజరై మాదక ద్రవ్యాల వలన కలుగు అనర్థాల మీద దిశానిర్దేశం చేశారు ఈ సందర్భంగా ఎస్పి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని రాబో రోజుల్లో మాదక ద్రవ్యాలను నిర్మూలించేది తరం విద్యార్థులే అని అన్నారు విద్యార్థుల దృష్టి తమ కెరీర్ మీద మాత్రమే ఉండాలని నిషేధిత డ్రగ్స్ ఇతర మత్తు పదార్థాల వాడకం పట్ల విద్యార్థులు ఆకర్షితులు కావద్దని ఎస్పి సూచించారు సంబంధించిన ఎలాంటి సమాచారం అయినా సరే వెంటనే డైల్ హండ్రెడ్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచబడతాయని ఈ సందర్భంగా వారు తెలిపారు ఈ పోటీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను మండలాల వారీగా ఎంపిక చేసి వారికి జిల్లా స్థాయిలో ప్రశంసాపత్రాలు బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ టౌన్ సిఐ రఘుపతి ఎస్ఐ రాజు

from their own mother's purse they have taken money from their mother's jewelry they have sold and then they have purchased ganga so such incidents were there see so you are at a very young age it at in this young age you have to remember one thing drugs drugs are bad for your health at any cost a mana aithe mir drugs ko dooram undali ali ippatundi mir ardham chesukovali you have to keep it in your mind उट एनी दूर उ So, this time we are organising one painting competition. So, all of you, you draw something related to drugs. Some, <laughs> some world map, where by one side you have uh, good earth, on the other side you have bad earth. Something, whatever you feel, you draw something related to drugs. Your teacher, your principal will identify one winner out of it. Then, in, in the entire district, whosoever is the winner, I will give an award. One big award on the stage so give your 100% think it as a that you are against drugs so when you go home also you you all must be having your